Hello all, welcome back to our live. ఇవాళ మన లైవ్ లో వచ్చేసరికి మంగళగిరి పట్టు, Raw Mango అన్నీ ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి. ఇదిగోండి, ఇవాళ మన ఫస్ట్ కలెక్షన్ అండి. ఇంకా చాలా మంది గ్రూప్ లో జాయిన్ అవ్వాలి. మీకు ఫస్ట్ ఐటమ్ చూపించేస్తున్నాను. మంగళగిరి కలంకారీ శారీస్ అండి. సౌండ్ ఇప్పుడు వస్తుందండి, సౌండ్ చెక్ చేయండి. సుజాత సుజ్జి గారు హాయ్ అండి. జనపాటి గారు హాయ్. మంజుల గారు సౌండ్ వస్తుంది. పద్మజ గారు హాయ్. ఇదిగోండి, ఇవాళ మన ఫస్ట్ కలెక్షన్. ఫరీన్ ఖాన్ గారు హాయ్. ఇదిగోండి, ఇది వచ్చేసరికి పళ్ళు, కలంకారీ స్టైల్ పళ్ళు. ఇదిగోండి, ఇది వచ్చేసరికి బ్లౌజ్. ఇదిగోండి, ఆల్ ఓవర్ మీకు peacock design with out line design with zari border ఇలా వస్తుందండి మీకు మొత్తం ఆల్ ఓవర్ శారీ కూడా. కాస్ట్ అప్పుడు అప్డేట్ చేస్తాను. అలానే ఎంక్వైరీ నెంబర్ కూడా పిన్ చేస్తాను. ఎవరికైనా కావాలంటే ఆర్డర్స్ పెట్టుకోండి. కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ జస్ట్, నా వైపు చూడు రాసింది. కాస్ట్ వచ్చేసరికి only just fourteen hundred and ninety nine rupees మాత్రమేనండి. ఇది మాక్సిమం వీవింగ్ మిస్టేక్, మీకు ఏమన్నా వచ్చినా సరే చూపిస్తాను. ఇదిగోండి, ఇది ఫస్ట్ శారీ వాళ్ళ లైవ్ లో. అందరూ లైవ్ ని లైక్ చేయండి. ఛానల్ ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి.
విత్ నిజాం బార్డర్ అండి. Mangalagiri sarees with outline designs, Nizam border, Kalamkari sarees. ఇదిగోండి, ఇది వచ్చేసరికి నెక్స్ట్ శారీ. ఇది పళ్ళు, ఇదిగోండి ఇది బ్లౌజ్. ఇదిగోండి ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుందండి మీకు. కాస్ట్ చెప్పా కదండి, fourteen hundred ninety nine rupees. Enquiry number pin చేస్తాను, ఎవరికైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. రిప్లై వస్తుందండి కొంచెం, ఆల్రెడీ వీడియో పోస్ట్ చేసాం, షార్ట్స్ పోస్ట్ చేసాం కాబట్టి వాటి తాలూకు మెసేజెస్ ఉంటే అవి చూస్తూ ఉంటారు కాబట్టి స్లోగా అయినా మీకు రిప్లై డెఫినెట్గా వస్తుంది. ఇందులో మ్యాక్సిమం ఇదిగోండి ఇలాగా ఈ మ్యాచింగ్ వైట్ మీద క్రీమ్ మీద మీకు వచ్చేసరికి డిజైన్స్ ఎక్కువ ఉంటాయి. ఇవి ఫ్రాక్ పర్పస్ కూడా చాలా మంది తీసుకుంటారు. ఇదిగోండి ఇది వచ్చేసరికి పళ్ళు. వాట్సాప్లో వాట్సాప్ చేయలేకపోతే కష్టం అండి ఆర్డర్. ఇదిగోండి ఇది వచ్చేసరికి పళ్ళు, ఇదిగోండి ఇది బ్లౌజ్. వాట్సాప్ పెట్టలేకపోతే కష్టం అండి, మొత్తం వాట్సాప్లోనే తీసుకుంటాం. ఆర్డర్స్ అన్ని కూడా వాట్సాపే తీసుకుంటాం మేము. ఇదిగోండి కాస్ట్ షేక్ జరీనగర్ కాస్ట్ వచ్చేసరికి only just fourteen hundred and ninety nine rupees అండి. షిప్పింగ్ అడిషనల్, ఏ శారీ అయినా సరే ఎన్ని తీసుకున్నా సింగిల్ అయినా ఎన్ని అయినా సరే షిప్పింగ్ అయితే అడిషనల్. ఇది వచ్చేసరికి నెక్స్ట్ ఇందులోనే మీకు వచ్చేసరికి గ్రీన్ ఏదో చూపిస్తుంది, బ్లాంక్ చూపిస్తే చూడరు. ఇది వచ్చేసరికి పళ్ళు, ఇదిగోండి ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. దీనికి అవుట్ సేమ్ శారీ మ్యాచింగ్ ఇచ్చాడు. ఇదిగోండి ఆల్ ఓవర్ శారీ మీకు వచ్చేసరికి గ్రీన్ అండి. ఫ్యాబ్రిక్ మంగళగిరి అండి, కానీ కొంచెం మీకు స్టిఫ్ ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా. ఎందుకంటే ఈ ప్రింట్స్ పడాలంటే సాఫ్ట్ మీద మీకు ఈ ప్రింట్స్ ఇంత కరెక్ట్ గా బ్రైట్ అవ్వవు పడినా సరే, కాబట్టి ఈ ఫ్యాబ్రిక్ కొంచెం మీకు పవర్ లూమే కాబట్టి ఇలా ఉంటుంది. ఇందులోనే మీకు వచ్చేసరికి ఇంకొకటి బోర్డర్, జరీ బోర్డర్ చూసుకోవచ్చు. ఇదిగోండి ఇది వచ్చేసరికి పళ్ళు, ఇది బ్లౌజ్. ఇదిగోండి ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది. వీవింగ్ మిస్టేక్ అంటే ఇదిగోండి దీనికి కొంచెం ఇక్కడ బ్లాక్ కలర్ డాట్స్ వచ్చాయి చూసుకోవచ్చు. ఇదేనండి వీవింగ్ మిస్టేక్ అంటే. ఈ పైన వైట్ కలర్ ఉంది, ఇదైతే మళ్ళీ మిస్ప్రింట్ ఏం కాదు, మళ్ళీ ఇది మిస్ప్రింట్ అనుకోవద్దు. ఈ కలర్, ఇది కలర్ వైట్ కలర్ మీద ఈ కలర్స్ వేస్తారు, అక్కడక్కడ కొంచెం కలర్ అయిపోతే అదే మిస్టేక్ కాదు. ఇదైతే మిస్టేక్ కాదండి, ఓన్లీ బ్లాక్ కలర్ డాట్స్ కానీ లేదా కొన్ని కొన్ని ఉంటాయి ఈ హ్యాండ్, కొన్ని హ్యాండ్ తో వేసే కలర్స్ ఉంటాయి వీటిల్లో, అందుకని చెప్పి డిజైన్స్ కూడా హ్యాండ్ తోనే వేయాలి. అక్కడక్కడ కొంచెం కలర్ పడదు, అది అది మిస్టేక్ కన్సిడర్ చేయొద్దు. ఇదిగోండి ఇందులోనే బోర్డర్ కొంచెం బిగ్ స్మాల్ అన్నీ ఉన్నాయి. ఇదిగోండి ఇది వచ్చేసరికి నెక్స్ట్ శారీ. ఇది వచ్చేసరికి పళ్ళు. ఇదిగోండి ఇది బ్లౌజ్. మేడం వన్స్ లైవ్ అయ్యాక మీరు కాంటాక్ట్ అవ్వండి. ఇకర్షి I Karishma six six seven eight madam మీరు వన్స్ లైవ్ అయ్యాక కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి, నేను చూస్తాను. అప్పుడు లైవ్ అయ్యాక కాల్ కాల్ చేయండి ఒకసారి. నెక్స్ట్ సుధా లావణ్య గారు హాయ్ అండి. నెక్స్ట్ ఇందులోనే ఇది ఆల్రెడీ ఓపెన్ చేసినాం. ఇందులోనే డిజైన్ స్టార్టింగ్ లో వేరేది ఓపెన్ చేసాం, ఇది వేరే డిజైన్ లో వస్తుంది మీకు. ఇది వచ్చేసరికి మీకు పళ్ళు, ఇదిగోండి ఇది బ్లౌజ్. ఇదిగోండి ఆల్ ఓవర్ శారీ వచ్చేసరికి అవుట్ లైన్ టైప్ డిజైన్ అండి, ఇలా వస్తుంది మొత్తం కూడా. లక్ష్మీదేవి గారు హాయ్ అండి. విమల చీకోటి గారు హాయ్ అండి. బోర్డర్ వచ్చేసరికి zari border, all over sari ఇలా వస్తుందండి మీకు. ఉజ్వల ఉజ్వల గారు హాయ్ అండి. ఇంకా చాలా శారీస్ ఉన్నాయి, వాళ్ళ లైవ్ స్కిప్ చేయొద్దు. అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఇది వచ్చేసరికి నెక్స్ట్ శారీ అండి మీకు మెరూన్ కలర్ కొంచెం మీకు. ఇదిగోండి ఇది వచ్చేసరికి పళ్ళు, పళ్ళులో డిజైన్ చూసుకోవచ్చు. పళ్ళు డిజైన్ ఇలా వస్తుందండి మొత్తం కూడా. బ్లౌజ్ అన్నిటికి కూడా మ్యాక్స్ ఇలానే ఉంటుందండి. ఈ కలర్ కి మీకు ఇలా ఇస్తాడు. ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఆల్రెడీ వచ్చింది, ఇది వచ్చింది ఇదిగోండి నెక్స్ట్ ఇంకొక కలర్. ఇదిగోండి ఇది వచ్చేసరికి మీకు పళ్ళు. ఇదిగోండి దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుందండి. ఇది ఇది బ్లౌజ్ మ్యాచింగ్ మీకు. ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది. హోల్సేల్ కూడా ప్రొవైడ్ చేస్తామండి. ఇది కాస్ట్ వచ్చేసరికి only just fourteen hundred and ninety nine. మీకు bulk five saris ten saris అలా కావాలంటే కాన్ నా వాట్సాప్ మెసేజ్ చేయండి, నేను చెప్తాను. అలానే లైవ్ ఎంతవరకు లైక్ చేయకపోతే స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి. లైవ్ని లైక్ చేయని వాళ్ళందరూ కూడా స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ పడుతుంది.
ఇది వచ్చేసరికి నెక్స్ట్ శారీ మీకు. ఇదిగోండి, ఇది వచ్చేసరికి పళ్ళు ప్యాటర్న్. ఇదిగోండి, ఇది బ్లౌజ్. ఇదిగోండి, ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది. బోర్డర్ వచ్చేసరికి నిజాం జరీ బార్డర్ ఇచ్చాడు. కలర్ వచ్చేసరికి రెడ్, దాని మీద కౌ ప్రింట్స్ అన్ని రకాలు ఉన్నాయి మీకు. ఏది నచ్చినా సరే క్లియర్ గా కొంచెం శారీ పడేటట్టు కలర్ స్క్రీన్ షాట్ చేయండి. కొంతమంది పళ్ళు పెడుతున్నారు, పళ్ళు పెడితే మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది, అర్థం కాదు. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ఇది అమూల్ అమూల్ లావణ్య గారు. ఇది వచ్చేసరికి మంగళగిరి పట్టు అండి ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసరికి పళ్ళు, పళ్ళు అవుట్ లైన్ డిజైన్ ఇచ్చాడు. ఇదిగోండి, ఇది blouse. All over sari green కి మీకు వచ్చేసరికి లోటస్ డిజైన్ మొత్తం కూడా విత్ జరీ బార్డర్. ఇదిగోండి, ఇది వచ్చేసరికి నెక్స్ట్ శారీ. ఇందులో ఇది వచ్చేసరికి పళ్ళు. ఇదిగోండి, ఇది బ్లౌజ్. ఇదిగోండి, ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది. ఇందులో హాయ్ అండి Ramalakshmi three six three zero six three గారు హాయ్ అండి. ఇది వచ్చేసరికి అవుట్ లైన్ డిజైన్ అండి. ఇందులో ఏ అయినా సరే only fourteen hundred and ninety nine. Maximum ఇన్ని శారీస్ ఓపెన్ చేస్తాం కదా, వీవింగ్ మిస్టేక్ అయితే ఎక్కువ కనపడు. ఇదిగోండి, నెక్స్ట్ వచ్చేసరికి Raw Mango sarees చూద్దాం ఇప్పుడు. ఇప్పటి నుంచి వచ్చేది నెక్స్ట్ ఇంకొక కలెక్షన్ అండి. ఇది వచ్చేసరికి డబుల్ షేడ్ లో ఇచ్చాడు మీకు. ఇదిగోండి, ఇది వచ్చేసరికి పళ్ళు అన్ని ఇలానే ఉండవండి. ఇది వచ్చేసరికి మిక్స్, మీకు ఒక్కొక్క శారీ ఎలా వస్తుందో చూపిస్తాను. ఇదిగోండి, ఇది బ్లౌజ్ వచ్చేసరికి orange blouse. All over sari వచ్చేసరికి ఇలా ఉంటుందండి. ఇదిగోండి, డబల్ షేడ్ లో ఇదంతా కూడా ఫ్లోరల్ మొత్తం కూడా వివింగ్ ఏనండి. ఇదంతా డబల్ షేడ్ అండి. ఆరెంజ్ కొంచెం బ్రై కింద ఆరెంజ్ పైన ఎల్లో ఇష్యూ. దీని ప్రైస్ కూడా అప్డేట్ చేస్తాను. ఇవి కూడా మిక్స్ శారీస్ ఏనండి. మీకు వచ్చేసరికి సింగిల్ సింగిల్ పీసెస్ ఉంటాయి. ఓ ఆర్డర్ పెట్టుకోవాలంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. మళ్ళీ సేమ్ పీస్ ఇంకొకటి ఉండదు. అందరూ సేమ్ పీస్ పెట్టుకుంటే ఇవ్వలేము మళ్ళీ కూడా.
ఇదిగోండి ప్రైస్ వచ్చేసరికి ఇవి only just thirteen hundred and ninety nine rupees అండి. ఇదిగోండి ప్రైస్ ఇవి thirteen hundred and ninety nine. ఇది ఇంకొక శారీ చూసుకోవచ్చు, ఇవి కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి ఇవి thirteen hundred and ninety nine ఏవైనా సరే. ఇదిగోండి ఇది వచ్చేసరికి పళ్ళు, ఇదిగోండి ఇది బ్లౌజ్. ఇదిగోండి ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుందండి మీకు లీఫ్ డిజైన్ లో విత్ కింద వచ్చేసరికి బార్డర్ వచ్చేసరికి అలా వస్తుంది, బార్డర్ లెస్ ఇది. మీకు ఇంక ఇలాగ చూపించేస్తాను చూడండి, ఒక్కొక్కటి ఇలా పెడతాను. ప్రైస్ వచ్చేసరికి అన్ని కూడా మిక్స్ అయినండి. ఇది కొంచెం సాటిన్ ఫినిష్ ఉంది ఎంబోస్ డిజైన్ లో, thirteen hundred and ninety nine అనండి. ఇదిగోండి ఏమైనా సరే thirteen hundred and ninety nine only. దీనికి చూసుకోవచ్చు జామ్దాని వివింగ్స్ టైప్ ఇచ్చాడు ఇది. ఇది ఇప్పుడు two thousand five hundred and అబోనే ఉంటాయండి ఇవన్నీ కూడా మిక్స్ లో రావడం వల్ల నేను చెప్పిన price thirteen hundred and ninety nine. ఇది ఇంకొక శారీ పికాక్ డిజైన్. ఇదిగోండి అన్ని సేమ్ ఒకటే వివింగ్స్ లో ఉండవు, ముందే చెప్తున్నాను ఆర్డర్ చేసుకున్న వాళ్ళ కోసం. ఇది టూ లో, ఇదిగోండి టూ లో ఈ వీవింగ్స్, ఇది ఫ్లోరల్ వీవింగ్స్ ఇలాగా. ఇదిగోండి ఇది మళ్ళీ టూ షేడ్ లో జామ్దాని వీవింగ్ స్టైల్ మళ్ళీ ఇంకోటి. ఇదిగోండి ఇంకొకటి టూ లోనే వీవింగ్ మొత్తం ఫ్లోరల్. ఇలా స్క్రీన్ షాట్ తీయండి, ఏది నచ్చినా సరే అర్థమయ్యేటట్టు తీయండి, అప్పుడే మీకు కూడా ఇవ్వగలము. ఇదిగోండి ఇలా సింగిల్ టోన్ కావాలంటే ఇలాగ సింగిల్ టోన్ కూడా తీసుకోవచ్చు మీరు. Only thirteen hundred and ninety nine rupees మాత్రమే. వివింగ్ మిస్టేక్ అయితే మ్యాక్సిమం ఉండవు, ఓన్లీ మిక్సే. ఇదిగోండి ఇది ఇంకొకటి బార్డర్ మొత్తం ఆ ఎల్లో స్టైల్ ఇచ్చి పైన మొత్తం గ్రీన్ షేడ్ ఇచ్చాడు. ఇది శారీలో కూడా మీకు వచ్చేసరికి ఎంబోస్ డిజైన్ ఉంది, సెల్ఫ్ ఎంబోస్ డిజైన్, బార్డర్ ఇలాగా సాటిన్ ఫినిష్ లో ఉంది మళ్ళీ. ఇదిగోండి ఇది ఇంకొక శారీ. దేవి గారు హాయ్ అండి, చా శ్రీదేవి గారు హాయ్, గోపు స్పెషల్ గారు హాయ్ అండి, రామలక్ష్మి గారు హాయ్. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మీకు Raw Mango sarees డబల్ షేడ్ లో ఎల్లో ప్లస్ గ్రీన్ ఇది కలర్. నెక్స్ట్ వచ్చేసరికి స్మాల్ బోర్డర్ అండి, ఎవరికైనా స్మాల్ బోర్డర్ కావాలంటే ఇలా తీసుకోండి. మొత్తం ఆల్ ఓవర్ శారీ వీవింగ్ మీకు వచ్చేసరికి స్మాల్ బోర్డర్, అన్నిటికీ కాంట్రాస్ట్ బ్లౌజ్, రిచ్ పల్లూస్ ఇంకా అలానే వస్తాయండి. అందుకని ఇంకా ప్రతిదీ ఓపెన్ చేసి చూపించట్లా. ఇదిగోండి ఇది ఇంకొక శారీ.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి బార్డర్ లో మీకు వచ్చేసరికి జంగిల్ థీమ్ డిజైన్ వీవింగ్ వచ్చింది పైథానీ బార్డర్ మీద. ఇది ఒక శారీ. ఇదిగోండి, ఇది ఒకటి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి మీకు టూ షేడ్ లో మీకు ఇంకొకటి వీవింగ్. మొత్తం ఆ ఫ్లోరల్ మొత్తం కూడా వీవింగ్ ఏందండి. ఇప్పుడు ఫుల్ ట్రెండ్ లో ఉన్నాయి ఇవి అయితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇదిగోండి, ఇది ఇంకొకటి. ఇదిగోండి, ఇది ఇంకొక వీవింగ్. ఇవన్నీ కూడా అదే price, only just thirteen hundred and ninety nine rupees. ఇప్పుడు దాకా చూసిన వాళ్ళైతే ఇదిగోండి, ఇది వచ్చేసరికి only just thirteen hundred and ninety nine rupees మాత్రమే. ఇవి వచ్చేసరికి బెనారస్ మిక్స్ శారీస్. ఇంకా ఫస్ట్ లో వచ్చేసరికి మంగళగిరి ఫోర్టీన్ నైన్టీ నైన్ లో షేర్ చేసాం. ఇవాళ ఈ టూ కలెక్షన్స్ అండి, ఎక్కువసేపు కూడా కాదు. మళ్ళీ రేపటి లైవ్ లో కలుసుకుందాం. మా ఈ లైవ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching.